కామారెడ్డి జిల్లా గంజి మార్కెట్ ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఇప్పటికే అంతే ప్రాముఖ్యత ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద మొత్తంలో బెల్లం ఎగుమతులు చేసే గంజి అని ప్రసిద్ధిగాంచిన, కానీ ఇప్పుడు సౌకర్యాల ఖర్చులతో చాలా ఇబ్బందులు పాలవుతుంది. కామారెడ్డి చుట్టుపక్కల ఒక పెద్ద మార్కెట్ ఏరియా గంజి ఏరియా. దీనిని అప్పటి అధికారులు అలాగే ప్రతినిధులు సౌకర్యాల కోసం ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటూ జరుగుతున్న అన్ని పనులు మందకోడిగా సాగుతున్న ఇంత పెద్ద గంజి మార్కెట్ ఇలా సౌకర్యాలు ఏమిటో కొట్టుమీయడం చాలా వర్గాల ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయి.
మాకు మాత్రం మేము అమ్మిన లేరు, కూర్చున్న లేరు.
గంజి మాత్రం అది మనకు తెలంగాణ చెప్పరని విషయం ఘోరం. అది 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 వడ్డీ. అది వర్షం కమాన్ మీద వర్షం వడ్లు రాత్రి తెలంగాణ దొంగల వడ్లు ఎత్తుకపోతుర్రు.
అది పేరుకు పెట్టి బోర్డుకు వేసి
మాకు బాగా ఇబ్బంది అవుతుంది. అది కట్టి లాభం లేదు. దాని కట్టి పెడితే షట్టర్ సెట్ వేస్తే దాంట్లో కొన్ని వడ్లు ధాన్యం పెట్టుకుంటాం దాంట్లో కదా.
కొన్ని సంచులు నింపని ఆడ పెట్టుకోవచ్చు కదా.
ఇది కూడా సంచులు నింపినా అక్కడ పెట్టుకుంటాం కదా. అది ప్లేస్ లేదు. ఏం లేదంటే మీరు పెట్టుకోరి పోరు. అక్కడ వాళ్ళేమో తాళం వాళ్ళే వెళ్ళిపోతారు, ఇక్కడ వీళ్ళు తాళం పెట్టుకొని పోతారు. ఎవరు ఉన్నా ఓళ్ళ కుప్పలు పడుతుంది.
వర్షం పడ్డా ధాన్యము తెల్లరైతుంది.
ఈ రాత్రి తెల్లందాక మీరు ఓళ్ళు పండుకోవాలి. చల్లే వండుకోవాలి, రాత్రి చల్లే వండుకుంటున్నారు సార్ ఇక్కడ.
తాటి పత్తిలు ఇస్తలేరు. ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది సార్. మీరు దయచేసి ఎక్కడ చిన్న ఆఫీసర్ నుంచి పెద్ద ఆఫీసర్ దాకా మా రైతుల ఘోష చూసి ఈడ ఉండే అటువంటి వ్యభిచారము గంజి చేసిండ్రు, తాగుబోతుల గంజి చేసిండ్రు.
ఈ ఏరియా ఇది గట్టి నుంచి మా తాతల నుంచి ఉన్నది.
ఇక్కడ మేము వడ్ల కాడ వండాలన్నా కానీ మాకు ప్రాణభయం ఉన్నది. కామారెడ్డి రైతులము మేము ఇక్కడ ధాన్యము తెచ్చి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ యొక్క కామారెడ్డి గంజిలోన ఇది వడ్లు ఎండవస్తున్నందుకు మాకు రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఉన్న గోదాములు కూలగొట్టి అంత పెంట కుప్పలు చేసి చాలా మాకు ఇబ్బంది అవుతుంది. వర్షాలు పడ్డా అన్ని గుంటలు పడ్డాయి. మరి గందరగోళంగా ఏ ప్రభుత్వం వచ్చినా మీకేంది మీకేంది, మేము రైతు ప్రభుత్వం అనుకుంటా ఏమి చేస్తలేరు. రైతుల గురించి చెప్పుడే ఎలక్షన్లు రాగానే రైతుల పార్టీ అనుకుంటా ఎవరు ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలే.
రైతు రాజు
రైతు రాజు అనుకుంటా ఏ ప్రభుత్వం చేయలేదు. కానీ ఇప్పుడన్నా నడిచే ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వెంటనే తక్షణమే ఇది ఈ స్పందించి గంజి లోపల ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేసి రైతులకు సవలతు చేస్తే మేము అదే కోరుకుంటున్నాం సార్.
గంజి మంచిగా చేయాలి.
మీ మాట మీద మిమ్మల్ని గెలిపించాము.
అసలు పడుతుంది అదే పడుతుంది సార్.
ఇక్కడ గంజి గోదాములు కట్టి ఎటు కాకుండా దొంగల ఈ 3 ఎకరాల గంజి
మేము ఇటు తిరుగుదాం సార్, మేము ఇటు తిరుగుదాం సార్.
మొత్తం మొత్తం మూత్రము లాట్రిన్లు పోసి
3 ఎకరాల జాగా మార్కెట్ కమిటీ కబ్జా చేసి పాడదేంగారు. అది ఏదో ఒక బిల్డింగ్ కడతామని అన్నారు. ఆ బిల్డింగ్ ఇంతవరకు ఇది మాకు రైతులకు ఇస్తామని అన్నారు.
పూర్తి కాలేదు,
అది మొత్తం వేస్ట్, కట్టి కూడా వేస్ట్. మాకు రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. అది మొత్తము అది 3 ఎకరాల జాగా కొన్ని వేల కోట్ల ప్రాపర్టీ అది.
మీటింగ్లు అవుతుంది అప్పుడప్పుడు
మీటింగ్లు అవుతుండే. మళ్ళా రాజకీయ నాయకులు మంచిగా ఈడ మీటింగు, ఈడ పెద్ద సభ జరుగుతుండే వస్తుంటది.
మంచి అందంగా స్థలవతుంటుండే.
అది మొత్తం అది ఏదో
కడతామని షాపింగ్
మార్చలేదు. ఇది మా రైతులందరూ కలిసి కట్టించిన గంజి.
తాతల నుంచి ఉంది.
ఇది పెద్దల నుంచి వచ్చిన గంజి. కామారెడ్డి జిల్లాలోనే రైతులంతా
కామారెడ్డి కాదు, తెలంగాణ జిల్లాలోనే కామారెడ్డి.
తర్వాత అంత సీసీ కెమెరా ఉండంగా కూడా ఒక సీసీ కెమెరా కూడా మా కామారెడ్డి గంజిలా ఇంతవరకు ఒక సీసీ కెమెరా లేవు. వడ్లు పోతున్నాయి నైట్లు. మేము తెల్లని దాకా ఈడనే పంటున్నాము, ఇక్కడనే పంటున్నాము.
భయభ్రాంతులతోని వడ్ల కల్లా కాడ వండుడైతే
మొన్న 2 సంచులు పోయినాయి. దానికి బాధ్యత వాళ్ళు అని అంటే ఐకేపీ వాళ్ళు ఏమంటారు అంటే నువ్వు ఈడ వండాలా అని అంటారు. నేను ఆడ కాంట పెట్టుకున్నాక తర్వాత పండుకునే బాధ్యత మాది లేదు.
ఏమైనా లైట్లు బిట్లు అరేంజ్ చేసిరా మరి?
ఏం లేవు,
లైట్ ఏమున్నా ఒకటి వస్తే ఒకటి పోతుంది, ఒకటి వస్తే ఒకటి రాదు, ఒకటి వస్తే ఒకటి పోతుంది, ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు సార్.
లైట్లు లేవు, ఏం లేవు సార్. లైట్లు లేవు, ఏం లేవు.
ఈరోజు వచ్చింది రేపు వస్తే, రేపు వచ్చింది ఏ రోజు రాదు.
ముఖ్యంగా ఏంటంటే ఈ జాగా అనేది
చేస్తా
మెయిన్ ఇది 3 ఎకరాల జాగా ఒకటి
అది తీసేయాలి.
అది ఆక్యుపై చేయడానికి ఇప్పుడు వడ్లకు జాగా
మెయిన్ ఆక్రమించి
వడ్లకు
ఆరబెట్టని.
మాట్లాడు.
గంజి కూడా సేమ్, మొత్తం హైదరాబాద్ ఇప్పుడు హైదరాబాద్లో చేస్తుండ్రు. దాని ప్రకారం ఈ గంజిది మొత్తం ఇదంతా తీసేసి మాకు రైతులకు వడ్లు ఎండబోసుకున్నందుకు మాకు గంజి మాకు కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
పూర్తి మున్పట్లాగా ఉండాలి.
ఇంత ముందుకు గాంధీ అక్కడ ఉండే, అక్కడికి తీసేసి ముంగడ పెట్టారు. ఆ గాంధీ తీసేసి, గాంధీ బొమ్మ తీసేసి నుంచి మొత్తం కంప్లీట్ గాంధీ, కామారెడ్డి గాంధీ అన్నది మొత్తం గంజి అన్నది వేస్ట్ కంప్లీట్ చేసి పాడదగ్గారు అందరూ.
మొత్తం జస్ట్ పట్టిపోయింది, మొత్తం జస్ట్ పట్టిపోయింది గంజి మొత్తం వ్యభిచారం కూడా పని చేస్తుంది.
దీని గురించి ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
వడ్లు ఇక్కడ కావాలి, మంచి వడ్ల
మాకు వడ్లకు వసతి కావాలా,
మాకు
వడ్లు కావాలి ఇక్కడ వడ్లు.
వసతి కావాలా, వడ్లకు వసతి కావాలా. మాకు ఉన్నదానికి ఇక్కడ ప్లస్ బరాబర్ లేదు, ఒక సిసి కెమెరా లేదు
రైతులకు అన్ని రకాల సవలతు గంజిలా ఉండాల.
ఉండాలి,
ఇక్కడ, ఒక సిసి కెమెరా లేదు, ఒకటి ఏది
మేము కూరగాయలు పండించినా, ధాన్యం
వాచ్మెన్ లేడు,
వాచ్మెన్ లేడు, ఏది లేదు.
పండించినా,
ఎవ్వరు లేరు.
ఎక్కడికి వచ్చినాము కట్టినాము పోయిరు అని వాళ్ళ ప్రభుత్వం
మేమే వండుకోవాలి,
పండుకున్నా మాకు
కోట్ల రూపాయలు నాశనం చేసి పెట్టిపోయారు.
ఇక్కడ అవుతుంది.
అన్న మొత్తం వ్యభిచారమే జరుగుతుంది దాంట్లో.
పండుకున్న పానానికి రక్షణ లేదు.
ఇది ఎన్ని రోజులు కట్టిది?
అది కట్టి ఇప్పుడు 3 ఏళ్ళకి ఎక్కువ 2 ఏళ్ళు అవుతుంది.
గంప గోవర్ధన్ పీరియడ్లో కట్టిర్రు.
గంప ఇల్లు కట్టించారు అది.
ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది సార్ అది.
ఎందుకు కంప్లీట్ కాలేదు మరి?
అది వాళ్ళ గవర్నమెంట్కే తెలియాలి సార్, మనకు తెలియదు అది.
ఈ గవర్నమెంట్ షాప్లకు ఇస్తామని అని అన్నారు.
మనకేం సార్, మేము కట్టకముందు ధర్నా కూడా చేసినాం, కొట్ట మట్టిని ముట్టదని చెప్పినాం.
ఇప్పుడు ఇక్కడ కట్టిన ప్లేస్ ఏదైతే ఉందో దాదాపు 3 ఎకరాల ప్లేసు ఎప్పుడో కట్టిర్రు, అది నిరుపయోగంగా పడి ఉంటుంది. ఇప్పుడున్న రైతులకు ఇక్కడ వడ్లు పోయినకి ప్లేస్ సరిపోతలేదు. వర్షం పడితే ఇంతకుముందేమో చాలా ప్లేస్ ఉండే ఒకప్పుడు. గాంధీ గంజ్ అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని మన కామారెడ్డి గంజి అంటే ఫేమస్. ఇక్కడ నల్ల బంగారం అని పండిద్దురు. అలాంటి గంజిని ఈరోజు గంజి వ్యవస్థ ఎలా జరిగిందో ఇప్పుడు మీరు రైతుల బాధ విన్నారు. ఇది అది అయితే మరమ్మతు చేపియండి, ఇంకా వేరే సోర్సెస్ ఏదన్నా ఉంటే ఉండండి. ఇదొకటి కట్టారట ఇక్కడ పక్కకు, అది కూడా లాకేసుకొని అయిపోయారు. అక్కడ ఒకటి, ఇంకోటి మన రైతుల గురించి అని రైతు బజార్ అని కట్టిరు, అది కూడా నిరుపయోగం ఉంది. ఇక్కడ జరిగింది ఏంటంటే ప్లేస్ అంతా వేరే జాగాల ఆక్రమణ అయిపోయింది. వడ్లు పోయినాకి ఇక్కడ ప్లేస్ లేదు. రైతులు ఎక్కడ వడ్లు పోసుకోవాలి? అదొకటి ఆలోచించాలి ప్రభుత్వం, ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆలోచించి దీనికి సమస్య ఏంటి అనేది కొద్దిగా ఈ సమస్యను పరిష్కరించాలని రైతులు కోరుచున్నారు. ASN 24 TV Kamareddy జిల్లా staff reporter. Thank you.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.